పార్టీ అధ్యక్ష పదవికి మరియు బిఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను ఎందుకనగా రెండు వేల పద్నాలుగులో నేను బిఆర్ఎస్ పార్టీలో చేరటం జరిగింది అప్పుడు కడియం శ్రీహారి గారు సత్యవతి రాథోడ్ గారు వచ్చి నన్ను అంతకుముంద నేను వైఎస్ఆర్ పార్టీలో ఉండి అక్కడ డోర్న కలపడంలో పెద్ద ఎత్తున కొంతమంది సర్పంచ్ని గెలిపించుకొని ఉండటం జరిగింది అప్పుడు మీకు టీఆర్ఎస్ పార్టీలో చేరమని చెప్పి సత్యవతి రాథోడ్ గారు మరియు కడివశ్రీహారి గారు నన్ను పిలిపించి చేరమని చెప్పి అడగటం జరిగింది దానికి నేను సరే మంచి ఎట్లా ఏ విధంగా సార్ నా ఏంది భవిష్యత్తు ఏంటంటే వాళ్ళు హరీష్ రావు గారితో చెప్పించింది హరీష్ రావు గారు ఏం చెప్పినట్టే నాతోని నీకు ఫస్ట్ విడతలోనే ఎమ్మెల్సీ ఇస్తాను రమణ నువ్వు సత్యవతి రాథోడ్ గెలుపు కోసం కొంత ఆమెకి ఆర్థిక సాయం కూడా చేయాలి అని చెప్పి రెండు వేల పద్నాలుగు కూడా చెప్పడం జరిగింది అయినా కూడా నేను ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తే ఒకరోజు రాత్రిపూట హరీష్ రావు గారు కలిసి కేసీఆర్తో కూడా స్వయంగా నాకు నాకు ఫోన్లో మాట్లాడించి ఏమని బ్రదర్ నీకు ఖచ్చితంగా హరీష్ రావు చెప్పినట్టుగా ఫస్ట్ ఫేజ్లోనే నీకు ఎమ్మెల్సీ ఇస్తాం మీరు సత్యవతి రాతోడికి మీరు ఆర్థిక సాయం చేయండి ఆమెకి ఎట్లనైనా ఎలక్షన్లు గెలిపించే విధంగా చూడని రెండు వేల పద్నాలుగులో చెప్పడం జరిగింది అప్పుడు నేను ఆమెకు కావలసిన ఆర్థిక పనులు కానీ ఇవన్నీ కూడా నేను సమకూర్చి ఆ ఎలక్షన్లలో నేను నా వంతు నేను సాయం చేశాను అప్పటి నుండి సరే అప్పుడు ఆ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె ఓడిపోవటం జరిగింది ఓడిపోయిన తర్వాత ఎన్నోసార్లు హరీష్ రావు గారి దగ్గరికి అప్పుడు దానికి సాక్ష్యం కడియం శ్రీహరి గారు కూడా సాక్ష్యం కూడా ఉన్నాడు అతను కూడా అప్పుడు శ్రీహరి గారు కూడా అప్పుడు ఎంపీగా ఉండటం జరిగింది అంటే ఆయన కూడా సాక్ష్యంగా ఉన్నాడు మాకు ఈ జరిగిన ఈ హరీష్ రావుకి మాకు జరిగిన వ్యవహారంలో అయితే చర్చల్లో దాంట్లో ఎన్నోసార్లు నేను అప్పుడు ఆయన ఇరిగేషన్ మినిస్టర్ కాదు ఆయన ఎన్నోసార్లు పోయి సార్ ఏమైంది నాకు ఎమ్మెల్సీ ఇస్తేనే ఉన్నారు కదా మరి నేను ఇంత ఖర్చు పెట్టుకోవటం జరిగింది ఎప్పుడు ఇస్తారంటే ఏం చెప్పినంటే రమణ కొద్ది రోజులు వెయిట్ చేయి నేను చేస్తాను మామయ్య కొంచెం గోప ఫామ్ హౌస్లో ఉన్నాడు కలవట్లేదని చెప్పడం జరిగింది అట్లా రెండు మూడు సార్లు ఎన్నిసార్లు తీసుకోమన్నా తీసుకోకుండా నాకు ఎమ్మెల్సీ ఇవ్వకుండా నాకు మోసం చేయటం జరిగింది ఎవరు హరీష్ రావు గారు కేసీఆర్ గారు ఇద్దరు కూడా మోసం చేసి నా నన్ను ఉపయోగించుకొని నాలాంటి ఇంకా ఎంతమందిని చేసినో నాకే తెలియదు ఈ రాష్ట్రంలో కానీ నాకు మాత్రం చాలా తీరని అన్యాయం రెండు సుమారుని రెండు కోట్ల రూపాయలు నేను వ్యయం చేయటం జరిగింది అప్పుడు అత్యవతి తర్వాత ఎలక్షన్లకి అయినా కూడా ఎన్నిసార్లు సార్ నేను ఇంత ఖర్చు పెట్టుకున్నాను మరి నాకు ఎమ్మెల్సీ ఇస్తే అని చెప్పారు ఎందుకు నట్ల మోసం చేసిండ్రు ఏంటి అని చెప్పిపోయి నేను ఇదే హరీష్ రావు గారు అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు సార్లు పోయి ఆయన చాంబర్ పోయి కలవటం జరిగింది పోయే ముందు శ్రీహరి గారిని కూడా రెండు మూడు సార్లు తీసుకొని పోయి సార్ నాకు ఇట్లా జరిగింది నా ఎమ్మెల్సీ ఏమైందని చెప్పి ఎన్నోసార్లు పోయి అడిగినా కూడా ఆయన ఏం చెప్పిండు నేను ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో మాట్లాడుతా అని చెప్పిండు కానీ ఎప్పుడు కూడా ఆ కేసీఆర్ గారు మా ఒక్కరోజు కూడా మాకు అసలు కనీసం మాకు ముఖం చూపించలేదు తర్వాత మాకు మాట్లాడకుండానే లోపల ఉన్నాడు ఫామ్ హౌజ్లో ఉన్నాడు కలవట్లేదు ఇట్లా వాళ్ళని ఎలా చెప్పకుండా చెప్పుకుంటూ చేశాను కానీ మాకు ఈరోజు వరకు మోసం చేసి ఇద్దరు కూడా మోసం చేసి మాకే ఇవ్వలేదు మాకు ఇలాంటిది వెనక వాళ్ళు మోసం చేయలేదంటే వాళ్ళు చెప్తున్నారు కదా హరీష్ రావు గారు కానీ కేసీఆర్ కానీ అమరవీరుల సూపన్ దగ్గర హైదరాబాద్లో రమణ గారికి మేము ఎమ్మెల్సీ ఇస్తానని అనలేదు అని చెప్పి వాళ్ళు అదే అమరవీరుల దగ్గర ప్రమాణం చేస్తారు అని చెప్పి నేను సవాల్ విసురుతాను ప్రతిసారి చెప్తున్నారు కదా అమరవీరుల దగ్గర మీ చేస్తాం అది నాకు ఎమ్మెల్సీ రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ ఫేస్లో నాకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి చెప్పినరా చెప్పలేదా హరీష్ రావు గారిని కానీ కేసీఆర్ గారిని కానీ మీ ఇద్దరికి కూడా నేను చెప్తున్నా నాకు చెప్పి మోసం చేసిన నా నా ఎంతో నా నష్టపోయిన వీళ్ళు చేసి వీళ్ళ వల్ల నష్టపోయినా కాబట్టే దానికి నేను మనోవేదన చెంది నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి చేసిన ఇద్దరు హరీష్ రావు గారు కానీ హరీష్ రావు గారు కేసీఆర్ గారు ఇద్దరు వాళ్ళిద్దరే నాకు మోసం ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పేసి నాకు మోసం చేసిరు మోసం చేసినా చేయలేదా వాళ్ళ అమరవీరుల దగ్గర వాళ్ళని ప్రమాణం చేయమని చెప్పి అడుగుతాను లేకపోతే మేమేనా వచ్చి చేస్తాం వాళ్ళు వాళ్ళు దానికి సిద్ధమా చెప్పని నేను సవాల్ ఇస్తున్నాను ఈ విషయం ప్రతి దానికి వాళ్ళు చెప్తాడు కదా అక్కడికి రాండి ఇజ్జేయండి అజ్జయన్ అంటారు కదా నాకు ఎంత మోసం చేసిండ్రో అది హరీష్ రావు గారికి తెలుసు కేసీఆర్కి తెలుసు వాళ్ళిద్దరు కలిసి చెప్పి నన్ను వాడుకొని ఈ విధంగా మొత్తం మమ్మల్ని నష్టపెట్టి నా లాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో ఈ రాష్ట్రం కొంతమంది చెప్పలేకపోవచ్చు కానీ నేను తొమ్మిది పది సంవత్సరాలను చూపుగా పెట్టుకున్నాం ఇంక ఇప్పుడు వాళ్ళతోని ఉండి కూడా ఇంకా ఏముంది మాకు ఇప్పుడు ఎన్నిసార్లు ప్రతిసారి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అని చెప్పుకుంటూ వచ్చారు కానీ ఇంతవరకు మాకు ఎలాంటిది లేకుండా కొంతమంది వాళ్ళ చుట్టూ తిరిగే కోటరీకి ఇచ్చుకోవటం జరిగింది వాళ్ళు మాలాంటి వాళ్ళని అన్యాయం చేసి మాకు మోసం చేయటం జరిగింది